ఎన్నికల ప్రచారంలో భాగంగా ఒంగోలులోని బాలాజీనగర్లో మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి బడుగు బలహీన వర్గాలకు వైఎస్ఆర్ ప్రభుత్వంలో జరిగిన సంక్షేమం గురించి వివరించి తమకు ఓట్లు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. మరోసారి జగన్ గెలిస్తే రాష్ట్రంలో మరింత వేగంగా సంక్షేమ పథకాలు అందుతాయని బాలినేని అన్నారు. పార్టీలన్నీ కలిసి జగన్ ఓడించాలని ప్రయత్నిస్తున్నాయని, జగన్ సీఎం అవటం మాత్రం ఖాయమని అన్నారు ఆయన. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గంగాడ సుజాత, కార్పొరేటర్ నాగభూషణం, పార్టీ నాయకులు కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్నా, మా కంటి వెలుగువు నువ్వే బాలినేని వాసన్నా. మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్నా, మా కంటి వెలుగువు నువ్వే బాలినేని వాసన్నా.
ఒంగోలు గడ్డ మీద నీకు సాటి ఎవరన్నా, వైసీపీ జెండా మళ్ళీ ఎగరేస్తాం చూడన్నా. మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్నా, మా కంటి వెలుగువు నువ్వే బాలినేని వాసన్నా.
కమ్యూనిటీ భవనాలే మాకై నిర్మించి షాదీ ఖానాలెన్నో కట్టించను వాసన్నా. మంచినీటి సమస్యని తీర్చిన వాసన్నా, మంచితనంలో నిన్ను మించిన మునగాడెవరన్నా. 25,000 ఇళ్ల పట్టాలను అందించి లబ్ధిదారులందరి మనసును గెలిచాడు వాసన్న. పోతురాజు కాలువను నిర్మించిన నీ ఘనత పాత తరం కొత్త తరం మరువదు నిన్ను వాసన్న. నిరుపేదల మనసుల్లో నిలిచావు వాసన్న.
నిరంతరం నీ వెంటే మేముంటాము వాసన్నా. మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్నా, మా కంటి వెలుగువు నువ్వే బాలినేని వాసన్నా.
రోగాలొస్తే ఏ ఒక్కరూ బలి కాకూడదని రిమ్స్ మెడికల్ హాస్పిటల్ ను కట్టించావన్నా. కరోనా రక్కసి కాటుకు ఎవ్వరు చనిపోకూడదని ఉచిత వైద్యంతో అందరి ఊపిరినందించావన్నా. వేలాది మందికి నువ్వే సొంత నిధులతో పింఛన్లిచ్చి గుడిలేని దేవుడిగా మాయదలో నిలిచావయ్యా. గుండ్లకమ్మ రిజర్వాయర్ మా కోసం నిర్మించి సాగు తాగు నీటి సమస్యను తీర్చిన వాసన్న, మా అందరి మనుగడ కోసం మళ్ళీ నువ్వే రావాలి.
వైసీపీ అండదండతో మా కలలే నెరవేరాలి. మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే బాలినేని వాసన్న.
నమ్మిన ప్రజల న్యాయం కోసం ఎదురు తిరిగావుగా, నమ్మిన సిద్ధాంతాలకు నువ్వే కట్టుబడ్డావుగా, నీపై ఒత్తిడి ఎటు నుంచొచ్చిన ఎదుర్కొన్నావుగా, ప్రజల పక్షాన నిలిచేవాడని పేరు పొందావుగా. 5 సార్లు గెలిపించిన ఈ ఓటర్లు నా వాళ్ళని, వాళ్ళ కోసమే దేనికైనా సిద్ధమన్నావుగా. జగనన్న నవరత్నాలు జనమందరికీ చేరేలా ప్రతి పథకం ప్రతి ఒక్కరికి అందించావు వాసన్న. ఒంగోలును అభివృద్ధే చేస్తున్న వాసన్న.
మళ్ళీ నిన్నే గెలిపిస్తాము బాలినేని వాసన్న. మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే బాలినేని వాసన్న. జయ హో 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 జయ హో
వాసన్న, జగనన్న, వైసీపీ, బాలినేని వాసన్న.
గుడిసెల్లేని ఒంగోలుని నిర్మించాలన్న నీ కల నెరవేరాలి.
నమస్కారం. ఈరోజు గడప గడప అంటే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఒంగోలు శాసనసభ్యులు మళ్ళీ త్వరలోనే మళ్ళీ శాసనసభ్యులుగా కొత్తగా ఎన్నిక కాబోతూ మినిస్టర్ గారు కావాలని కోరుతున్నటువంటి ప్రజానీకాన్ని మరి ఇంటింటికి ప్రచారం, డోర్ టు డోర్ ప్రచారం మరి స్టార్ట్ మొన్ననే స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఈరోజు బాలాజీ నగర్లో మరి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ ఉంటే మీరే చూస్తున్నారు మరి ప్రజలు ఎంత బ్రహ్మరథం పడుతున్నారు అనే విషయాన్ని. ఎందుకంటే వాసన అంటేనే ఒక బ్రాండ్, నమ్మకానికి నిలువెత్తు కాబట్టి నిదర్శనం కూడా వారు మరి ఆ యొక్క ప్రజలు మీద ఉన్నటువంటి నమ్మకాన్ని వారు ఎప్పుడు కూడా ఒమ్ము చేయలేదు. కాబట్టి వారు దాదాపుగా 5 సార్లు ఎమ్మెల్యే అయ్యి 2 సార్లు మినిస్టర్ అయ్యి మరి ప్రజలందరితోనూ కూడా వాళ్ళతో మమేకమయ్యి చిన్న పెద్ద తేడా లేకుండా, భేద బిక్కి ముస్లిం ముద్దుగా ఎలా భేదం లేకుండా మరి కులాలకి మతాలకి అతీతంగా వారు అందరినీ కూడా తన సొంత మనుషుల్లాగా అందరి చేతను కూడా మరి వాసన పిలిపించుకున్న నాయకుడు ఈ ప్రకాశం జిల్లాలో ఎవరన్నా ఉన్నారంటే ఒక మా బాలినేని వాసన మాత్రమే. కాబట్టి ఈసారి మరి భారీ మెజార్టీతో మరి గెలిపించడానికి ప్రజలు కూడా చాలా ఉవ్వుతూరుతున్నారు. అలాగే వారు కూడా ఎంతో ఉత్సాహంగా కూడా మరి ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. మరి గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో కూడా మరి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా మరి జగన్ పాలన ఎంతో బాగుంది కాబట్టి మళ్ళీ మాకు జగనే సీఎం కావాలని కోరుకుంటున్నారు. అంటే మరి జగన్ గారు అక్కడ సీఎం కావాలంటే మరి 175కి 175 సీట్లు గెలవాలి అని మరి అన్ని నియోజకవర్గాలను కూడా ప్రజలందరూ కూడా మరి ఆ యొక్క ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా గెలిపించుకోవాలని ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగా మరి 16 డివిజన్లో ఇక్కడ ఎక్కువగా స్లమ్ ఏరియా, ఇక్కడ ఏమైనా ఇళ్ల పట్టాలు ఇచ్చారు అని అంటే అది వాసన హయాంలోనే ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి పేద ప్రజలందరూ కూడా ఏరియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరి వాసనకు ఓటు వేయడానికి మరి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసి సెలవు.
బాలాజీ నగర్లో మరి ఈరోజు సాయంత్రం డోర్ టు డోర్ క్యాంపెయిన్ వాసన ద్వారా జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ కార్పొరేటర్ నాగభూషణ్ గారు వారి ఆధ్వర్యంలో కార్యకర్తలు, డివిజన్ అధ్యక్షులు భాస్కర్ వీళ్ళందరూ వారి ఆధ్వర్యంలో రూట్ మ్యాప్ ప్రకారం క్యాంపెయిన్ జరుగుతుంది. మరి ఇక్కడ గమనిస్తే మన పొద్దున్న నుంచి చూస్తాం, దాదాపు ఇది మొత్తం ఎస్టీ డివిజన్, అంటే ఎక్కువ మంది ఎస్టీలు ఉన్నారు. ఎస్టీలు, ఎస్సీలు, మరి మైగ్రేటెడ్ పీపుల్ ఎక్కువ ఉన్నారు. అరం కాలనీ అని అట్లా అందరూ కూడా ఎక్కువగా బిలో పవర్టీ లెవెల్, అందరూ దిగువ మధ్య తరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు కాబట్టి ఎక్కువ మందికి దాదాపు 95%, 90% ప్రజలకి ఇక్కడ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారో అవన్నీ వీరు ఎక్కువ పర్సెంట్ పొంది ఉన్నారు. కాబట్టి మరి ప్రతి ఇంటికి మరి గౌరవ శాసనసభ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు క్యాంపెయిన్కి వచ్చినప్పుడు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఆయన రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. మాకు పూర్తి నమ్మకం ఉంది, రాబోయే కాలం రేపు జరిగే 13వ తేదీ మే 13 జరిగే అసెంబ్లీ ఎలక్షన్లో మంచి మెజార్టీతో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు మంచి మెజార్టీతో గెలుస్తారు నమ్మకం ఉంది. అదే కాకుండా మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా ఎవరన్నా ఏదన్నా చిన్న టెక్నికల్ ప్రాబ్లం ఉండి వారికి ఏదన్నా పెన్షన్లు కానీ అదేవిధంగా ఏదన్నా సంక్షేమ పథకం కానీ రానప్పుడు ఆయన స్వయంగా గతంలో చేస్తున్నారు. మరి అవన్నీ కూడా ఆయన గెలుపుకి, ఆయన మంచితనానికి, ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలు ఆయన దగ్గరికి వచ్చి ఏ సమస్య కోసం వచ్చినా కూడా ఆయన వెంటనే ఆ సమస్య తీర్చే దిశగా ఆయన కానీ, ఆ తనయుడు ప్రణీత్ బాబు కానీ, అదేవిధంగా వారి ఫ్యామిలీ మరి ఈ రోజు మొత్తం కూడా మంచితనాన్ని మారుపేరుగా ప్రతి ఇంటింట మరి తిరుగుతా క్యాంపెయిన్ చేస్తున్నారు. తప్పకుండా మాకు పూర్తి నమ్మకం ఉంది, ప్రజల్లో కూడా పూర్తి విశ్వాసం చూపిస్తున్నారు కాబట్టి వారు మంచి మెజార్టీతో గెలుస్తారని ఆశిస్తున్నాను.
ఈరోజు 16వ డివిజన్ బాలాజీ నగర్లో గౌరవించి మన గౌరవ మాజీ మంత్రివర్యులు, ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మన గడప గడప ప్రోగ్రాంలో భాగంగా అలాగే ఇంటింటి ప్రచార కార్యక్రమానికి చేసి మంచి ఆయన ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మన ఒంగోలులో చాలా చేసి ఉన్నారు. అదేవిధంగా మన 16వ డివిజన్ తీసుకుంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు కావచ్చు, అలాగే సైడ్ కాలువలు కావచ్చు, అలాగే మన చెరువుకు సంబంధించిన వర్క్స్ కావచ్చు, ఇలాంటి కాకుండా కూడా మరియు ఈ 16వ డివిజన్ సంబంధించిన 350 మందికి ఇళ్ల పట్టాలు శాంక్షన్ చేసి ప్రజల జీవితాల ఆనందాన్ని నింపిన వ్యక్తి మా వాసన్న గారికి మా డివిజన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ రోజున ఈ డివిజన్లో ఆయన వస్తున్నారంటే ప్రజలు స్వచ్ఛందంగా మంగళహారాలతో ఆహ్వానిస్తూ ఆయన బ్రహ్మరథం పడుతున్నారంటే ఆయన మంచితనానికి నిదర్శనమని తెలియజేస్తూ, ఈ విధంగానే రాబోయే ఎలక్షన్లో మా డివిజన్ ప్రజలందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వాసనకి అక్కడ మెజార్టీతో స్వాగతం పలుకుతారని ఆశిస్తూ అందరూ కూడా ఇందు మూలంగా మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలిపించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు గడప గడపకి వాసన వస్తున్నారు. ఇక్కడ ప్రజల స్పందన చూస్తుంటేనే తెలుస్తుంది. ఇప్పుడు ఏ దీనికి వెళ్ళినా కూడా, ఏ డివిజన్కి వెళ్ళినా కూడా వాసన స్పందన ఎట్లా ఉందంటే, మేము ఇక్కడ వాసనకే గెలిపిస్తామమ్మా, మేము ఇంకా ఎవరికైనా, ఎందుకంటే వాసన ఉన్నంత స్వతంత్రం మాకు ఇంకెక్కడా ఉండదు అనే మాటే చెప్తున్నారు. కానీ మాకు జగనన్న అక్కడ సీఎం అయ్యి ఇక్కడ వాసనను మేము గెలిపించుకొని మాకు పథకాలన్నీ అందుతాయి. ఇప్పుడు ఎన్నో పథకాలు, అమ్మఒడి, ఇప్పుడు అన్ని. ఇప్పుడు ఆల్రెడీ అన్న వాసన్న ఒక శపథం అనేది చేశాడనమాట. నేను ఈ ఏరియాలో ఒంగోలులో పట్టణంలో పట్టాలు ఇస్తేనే నించుంటాను, సీఎం గారితో ఫైటింగ్ చేసేలా ఈ రోజు ఇంతమందికి పట్టాలు ఇచ్చారంటే అది వాసన గొప్పతనం. ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే ఇయ్యలేదు.